హాయ్, అందరికీ స్వాగతం, సుస్వాగతం. మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తమ్నైల్లో చూసుంటారు, చేనేతలకు 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా, అలాగే పవర్లూమ్ మరమగ్గాలు 500 యూనిట్ల వరకు ఫ్రీగా, అంటే ఉచితంగానే ప్రభుత్వం ఇస్తుంది అని తమ్నైల్లో పెట్టానన్నమాట. ఇది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆయన 200 యూనిట్లు చేనేతలకు, 500 యూనిట్లు పవర్లూమ్ వాళ్లకు, కార్మికులకు ఇస్తామని ఆయన వాగ్దానం చేసినట్టుగానే ఆయన అమలు జరపాలనే ఉద్దేశంతోనే దీన్ని మన ముందుకు తీసుకొచ్చారు ఈ పథకాన్ని. ఈ పథకం గురించి మొత్తం వివరంగా చెప్పాలని నేను మీ ముందుకు వచ్చాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరో 10 మందికి పంపబడుతుంది, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే నేను వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ లైక్ చేయండి. ఇక చేనేతలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్లు అనేవి మునుపెన్నడు ఏ ప్రభుత్వం తీసుకురాలేదు. కానీ గత ప్రభుత్వం చేనేతలకు మాత్రం 100 యూనిట్ల వరకు అని ప్రకటించింది. కానీ ఆ 100 యూనిట్లు అనేది కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైంది. చాలా ప్రాంతాల వరకు ఆ 100 యూనిట్ల కరెంటును ఉచితంగా ఇస్తున్నట్టు కూడా తెలియకుండానే పోయింది. ఇప్పుడు బహిరంగంగానే అందరికీ తెలియజేయడంతో ప్రచారంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు అందరికీ తెలిసిపోయిందనమాట. దానికి సంబంధించి ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని మన వాళ్ళు ఎదురు చూస్తుంటే ఆ తరుణం రానే వచ్చింది. మార్చి 17వ తేదీ 2025వ సంవత్సరం అసెంబ్లీలో దీని గురించి చర్చ జరిగింది. దీన్ని చేనేతలకు 200 యూనిట్లు, పవర్లూమ్ వాళ్ళకు 500 యూనిట్లు ప్రకటిస్తామని దీన్ని తెలియజేశారనమాట అసెంబ్లీలో. కానీ జీవో తీసుకురాలేదు. ఆ జీవో అనేది మళ్ళా మంత్రిమండలి సమావేశంలో ఆమోదించబడి దాన్ని 2025వ సంవత్సరం మార్చి 26వ తేదీన జీవో కూడా తీసుకొచ్చారు. ఆ జీవోకు సంబంధించిన ప్రతిని మీకు స్క్రోల్లో చూస్తున్నారు. జీవో అనేది 3 పేజీల్లో ప్రభుత్వం ఇచ్చిందనమాట. కానీ ఆ జీవో ప్రకారం ఇంకా ప్రజల్లోకి ఈ పథకాన్ని తీసుకురావడానికి అధికారులను ఇంకా కొద్దిగా ప్రజాప్రతినిధులు ముందుకు ఉసిగొల్పి దీన్ని ఒక పేపర్ రూపంలో ఒక అప్లికేషన్ అనేది ప్రజలకు చేరేలాగా చూడాలి. ఇంకా ఎవరిని అడగాలో ఎలా అడగాలో తెలియక చేనేత కార్మికులు కానివ్వండి, పవర్లూమ్ కార్మికులు కానీ ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీన్ని కూడా 90% దాదాపు అందరికీ తెలియజేసినట్టుగానే ప్రభుత్వం ప్రజాప్రతినిధులు చొరవ చూపి ఈ కాస్త పుణ్యాన్ని కూడా వాళ్ళు చేసుకుంటే చాలా మంచిది అని ప్రజలందరూ భావిస్తున్నారు. ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్తే ప్రజలు కూడా చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తారనమాట. అందుకని ఈ పథకాన్ని ప్రజాప్రతినిధులు తప్పనిసరిగా ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తున్నాను. ఇది ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి తరుణం అన్నమాట. చేనేతలకు 200 యూనిట్లు ఇది ఇంతవరకు రైతులకు మాత్రమే ఉచిత కరెంట్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం చేనేతలకు, పౌరులు మగ్గాల వాళ్ళకు కూడా ఉచిత కరెంటును ప్రవేశపెట్టడం అనేది ముఖ్యంగా చెప్పాలంటే మంచి ఒరవడనే అనుకోవాలి. ఈ పద్ధతి ఇలాగే కొనసాగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా 10 మందికి వెళ్తుంది. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.